గురు శిష్య అన్యోన్య దర్శనం 11. మీరాజ్ఞ ఇచ్చినట్టుల వేరేమియులేని బోధ నెరిగించుడి. మీరే రీతిగా నడువుమన్నను నా రీతిగా నడచెవాడ నయ్యా మృక్కెదను. అనుమానము జయ్యకిక్కడను. మీరంతా వారాని జేరి సుజనులంతా, మీరంతా వారాని జేరి సుజనులంతా ధీరులై ప్రఖ్యాతి వారు చేయగా నమ్మి కోరి మీ చరణముల సన్నిధి చేరి తిని కడ తీర్చుటకు మీ భారమేయని నమ్మి తిని సంసార వారధి దాటజేయు మయ్య మ్రొక్కెదను. అనుమానము జయ్యకిక్కడను.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో ఈరోజు మనం గురు శిష్య అన్యోన్య దర్శనంలో 11వ మిత్ర కందార్థం. గురుదేవులు తెలియచేశారు శిష్యునితో, నాయనా, స్థిరమైనది పరిపూర్ణము అని, దానిలో ఈ అబద్ధపు గుర్తు అనే ఎరుక ఏదైతే ఉన్నదో అది తోచినది. దానిని ఎరిగించి ఎరుక భ్రాంతిని అతి శీఘ్రముగా విడిపిస్తాను. ఇప్పటి వరకు నీవు ఆచరించినటువంటి సాధనలు వాటిని ఇంకా నీ తలపునకు రాకుండా చేస్తాను. నీకు ఆవలివల సర్వత్రా ఏదైతే ఉన్నదో నీవనే అడ్డు తెర వల్ల నీకు కానరాక ఉన్న పరిపూర్ణమును నీకు ఎరుక చేస్తాను. నీవు ఆ సంశయమనే స్వప్నం ఏదైతే ఉన్నదో దాని నుంచి మేల్కొల్పే బాధ్యత నాది అని అభయ ప్రదానం చేసినటువంటి గురుదేవునితో అంటూ ఉన్నాడు శిష్యుడు. గురుదేవా, మీరాజ్ఞ ఇచ్చినట్టులా వేరేమియు లేని బోధ నెరుగించుడి, వేరేమియు లేని బోధ నెరిగించుడి. గురుదేవా, మీరు ఏ రీతిగా అన్నారో, ఏ రీతిగా నాకు తెలియజేశారు, ఆ క్రమముతో నాకు తెలియచేయండి అయ్యా. మీరు చెప్పినట్లుగానే, మీరు నాకు ఆనతి ఇచ్చినట్లుగానే వేరేమియు లేని బోధ, పరిపూర్ణ బోధల్లో వేరే ఏమీ ఉండదు. ఉన్నది ఉన్నట్లుగా ఉండచూపటమే, భ్రాంతిరహితం చేయటం తప్ప మరి ఏమీ లేదు దీనిలో. దీంట్లో చిత్ర విచిత్రములైనటువంటి తక్కువ తనములు ఉండవు. యథార్థమైనటువంటి దానిని సమర్థులైనటువంటి గురుదేవులు తెలియజేసేటువంటిది పరిపూర్ణ బోధ. దాన్ని ఎరిగించండి మహాప్రభు, నాకు ఇంకా ఏమీ అవసరం లేదయ్యా. మీరే రీతిగా నడువు మన్ననం, మీరే రీతిగా నడువు మన్నను, నా రీతిగా నడచెవాడా నయ్యా మృక్కెదను అనుమానము జయ్యాకి కెడను, అనుమానము జయ్యాకిక్కడను. గురుదేవా, నాకు బోధించేందుకు నా మీద అనుమానం చేయకండి అయ్యా, మీరు చేయరు. మీ కుమారుని రీతిగా నాకు బోధ అనుగ్రహిస్తారని నాకు తెలుసు. అందుకే మీ పాదాల మీద వ్రాలి మొక్కుతూ ఉన్నానయ్యా, మీకు నమస్కారం చేసి అడుగుతున్నానయ్యా. మీరు ఏ ప్రకారము నన్ను నడుచుకోమంటారో, గురు సన్నిధిలో ఎలా మెలగమంటారో అలానే మెలుగుతానయ్యా. ముందుగా మనకు కావలసినది ఇది. గురువు యొక్క ఆజ్ఞ ఏనాడు మీరకూడదు. గురువు ఎలా చెప్పితే అలా నడుచుకునేటట్లు, అలా గ్రహించేటట్లు, అలా స్థిరత పడేటట్లుగా ఉండాలి శిష్యస్థానంలో ఉన్న మనం. లేనట్లయితే అతుకదిది. ఆయన ఒకటి చెప్తుంటే మనం వేరే విధంగా అర్థం చేసుకుంటే ఎలా కుదురుతుంది? గురువులు అతి మృదు స్వభావులు. ఒక్కోసారి మనం పొరపాటు చేస్తున్నా వారు మందలిస్తారు. అయితే మనం దానిని గ్రహించనట్లయితే వదిలేస్తారు. అలా తెచ్చుకోకూడదు మనం. వారికి మన మీద మక్కువ కలిగేలాగా మన వర్తన ఉండాలి. అలా చెప్తున్నారు, ఆ రీతిగా నడిచేవాడా. ఆ రీతిగా నడిచినప్పుడే ఈ గురు శిష్య న్యాయం పరిడవిల్లుతుంది. లేకపోతే సమయం వృధాయే కానీ మరేమీ కాదు. అనుమానం చేయకండయ్యా. మీరంతా వారాని జేరి సుజనులంతా ధీరులై ప్రఖ్యాతి వారు జేయగా నమ్మి మీరంతవారని ఎంతవారు గురువులు, ఏదో అన్ని ప్రజ్ఞలు కలిగినటువంటి వారు కాదు, ప్రజ్ఞానరహితులైనటువంటి వారు గురువులు. ఎంతవారంటే అంతవారే వారు, వారికి సాటి రారు. ఆకాశమునకు సాటి వేరొకటి ఉంటుందా? సముద్రమునకు సాటి మరొకటి ఉంటుందా? పంచభూతములకు సాటి ఏమున్నాయి? గురువుకు సాటి గురువే కాని ఇంకేమున్నది? అంతవారంటే పరిపూర్ణమంతటి వారు గురువులు, పరిపూర్ణులే గురువులు. కాబట్టి సుజనావళి అయినటువంటి వారంతా మీ దరి చేరారయ్యా. వారు ధీరులయ్యారు, ధీమతులయ్యారు. మీ దరి చేరినటువంటి వారు ధీరులయ్యేవారు. వారు సూరులో వీరులో అలాంటి వారు కాదు, ధీరులు, ధీయుతులైనటువంటి వారు, ప్రఖ్యాతిగాంచినటువంటి వారయ్యా. గురు శిష్య న్యాయములో ఉన్నబడేటువంటి వారు సామాన్యులు కాదు, సద్గురు సార్వభౌములు. వారు చేయగా అలాంటి వారు మీ శరణాగతి నొందగా విని నమ్మి కోరి మీ చరణముల సన్నిధి చేరితిని కడదేర్చుటకు మీ భారమయ్యని నమ్మితిని సంసార వారధి దాటజేయు మయ్యా మృక్కెదను అనుమానము చెయ్యాకిక్కడను. ఇక్కడ అనుమానం చేయకండి అయ్యా, కోరి మీ నమ్మి కోరి చేరానయ్యా మీ చరణముల సన్నిధి. అన్యదా శరణం నాస్తి అనేటువంటి భావనతో చేరానయ్యా, మీ పాలబడ్డానయ్యా. ఎందుకు చేరాను? కడతేర్చుటకు. నన్ను కడతేర్చేటువంటి బాధ్యత మీదే. కడతేరటం అంటే ఇంకా లేదక్కడ. కడ చివర, ఏటి చివర, నా చివర ఏదైతే ఉన్నదో అదే నాకు కడ. మీ భారమే నమ్మితిని, వేరే వారి భారం కాదయ్యా. నన్ను పాలముంచినా నీట ముంచినా భారము మీదే మహనీయ్యా. అయితే సంసార వారధి దాటజేయు. ఈ సంసారం అనేటువంటి వంతెన ఉన్నదయ్యా. దేనికి? ఈ నేను అనే అహముకు, లేక విశ్వము, లేక ప్రపంచము, లేక నాకు కనిపించేటువంటి దృశ్యము, దీనికి ఉన్న నిజమునకు అంటే సత్యానికి, సత్యమైన బట్టబయలుకు మధ్యలో ఈ సంసారం అనే వంతెన ఉన్నదయ్యా. అదే నా యొక్క పాదయ్యా, అదే నా అహం. దాన్ని దాటితే నేను అవతలకి చేరినట్టే. అందుకే కడచేరుటకు అన్నాను కదయ్యా. వారధిని దాటించేటువంటి బాధ్యత, ఆ వంతెనను వంతెన మీద నడిపే బాధ్యత, ఆ ఎరుక కూకటి వేరు ఏదైతే ఉన్నదో దానిని దాటించేటువంటి బాధ్యత మీది అని మురుకుతూ ఉన్నానయ్యా అని శిష్యుడు కోరాడు. తరువాత గురుదేవుని సమాధానం, శిష్యుని యొక్క సమాధానం, వారు సమాధాన పడినటువంటి విధానాన్ని రేపటి కందార్థంలో తెలుసుకుందాం. జై గురుదేవా.